మాకు మిందే. తెలుసా? మీరు మాకు ఇక పుట్ట తలితి మమ్మల్ని వినబడింది అనుకో, అసలు బాగోదు మళ్ళా. బర్తెలు విరుగుతాయి చెప్తున్నా.
నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నవయ్యా, నాకు దిగులేలా నా మెస్స.
ఆకే, ఆకే తుంగటి. నీవు వీడియో తీస్తే నేను తీస్తా.
తీయనా?
ఎవడు పెట్టుకుంటా పెట్టుకో. నీలాంటి పడకూడదు.
సరే, సరే.
ఏ సౌండ్ వినబడింది అనుకో, అసలు బాగోదు మళ్ళా. బర్తెలు విరుగుతాయి. మాకు తెలుసు, టెక్నికల్ మాకు మిందే. తెలుసా? మీరు బేనో బేనోడో తచ్చి వార్త సిల తిని మొడకని. మాకు ఇక పుట్ట తలి తిని మొడకని తెలుసా? మా తల్లి ఇద్దు. అద్దు.
రండి, నడవండి, నడవండి.
మాకు మొడకనీరు. అద్దయ్యో, మాకు మార మెట్ట, ఇదే మాకు గాలి దుమ్మి, ఇదే మా కల్చర్. తెలుసా? కల్చర్ మార్చుకోమని కాదు, ఇక్కడ ప్రదర్శన వద్దు. మళ్ళీ బుక్ తిప్పేసి కుసుమారయ్యద్దు. తెలుసా? మీకే తెలుసు కదా, మాకు తెలుసు, టెక్నికల్ మాకు మిందే. తెలుసా? మీరు బేనో బేనోడో తచ్చి వార్త సిల తిని మొడకని. మాకు ఇక పుట్ట తలి తిని మొడకని తెలుసా? మా తల్లి ఇద్దు. అద్దు. సిలకి మొడకనీరు. అద్దయ్యో, మాకు మార మెట్ట, ఇదే మా గాలి దుమ్మి, ఇదే మా కల్చర్. తెలుసా?
నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నవయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నువ్వు నా తోడు ఉన్నవయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నవయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా.
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. బాధలలో కష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదికిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం. చప్పట్లు కొడుతూ అందరూ కూడా దేవా దేవా నీకే స్తోత్రం. కలిసి పాడదాం. దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు.
కూడా మా నమస్కారం కెత్తాం. దాదలురే, నేండు మీ యగ్గ ములకలపల్లి నుంచి, మొగరాలగుప్పతి నుంచి, మొండివర్రేస్ నుంచి, ఇగ్గేనైకుంటా దూరం గుంటూరు తగ నుంచి కూడా వాసి మిందోరు మీ నాటంకి. ఊడకడు ఇంతకుముందు అత్త ఆటికి మా వాసి మత్తం కదా. ఇలా ఊడి దక్క మింజోరు కెచ్చి మీ సంకి వంత పేసి తత్తోరు. దాదలు రెండు మాట కిరీతోరు, మీరు కేంజ.
మణి గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. బాబు మణి, మణిదీప్ నాయర్.
దయచేసి రండి.
అందరికీ వందనాలు కెచ్చినాం.
ఈ విధంగా దేవుడు మీ గ్రామాలు రావడానికి చేసిన సహాయం బట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఎంతో దేవునికి రుణపడి ఉన్నాం.
మీ యొక్క ఇలా ఆ దేవుడు మామిని తీస్తత్తందుకు నిజంగా మమ్మ దేవుడికి చాలా సంతోషం కెచ్చోరు మిందాం.
కేవలం దేవుని యొక్క ప్రేమ ద్వారా ఈ గ్రామానికి మేము వచ్చి ఉన్నాం.
ఓని ప్రేమతిని మీకు ఊపిస్కడింజొరికే నేడు మీ యొక్క వత్తం మమ్మ.
ఆ ప్రేమను మీరు కూడా తెలుసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం.
ఓని ప్రేమతిని, దేవుటి ప్రేమతిని మీరు కూడా తెలుసుకుండవాలి, మీకు కూడా తెలియవాలి ఇంజొరికే మమ్మ ఇచ్చు దూరం వత్తాం.
దేవుడు మన పాపాల కోసం మరణించాడు.
దేవుడు ఇందనోండు మనడు బాతత్కు తప్పు తుంగ్తాడు, దోషం తుంగ్తాడు, దాని సెంక డొల్లి అత్తో.
మనం సుఖంగా ఉండాలని,
మన నెల్లె మందవాలింజొరి కెచ్చి,
మంచి ఆరోగ్యంగా ఉండాలని,
మంచి మనకి ఆరోగ్యం ఈదవాలింజొరి కెచ్చి,
ప్రతి ఒక్కరి కోసం మరణించాడు.
మనందరి సెంక ఓండు ప్రాణం విడుస్తోండు.
కనుక ఆయన ప్రేమను మనందరూ గుర్తెరగాలని ఆశతో మీ కాడికి వచ్చున్నాం.
ఓని ప్రేమతిని అందరూ ఈ లోక పుచ్చి మందవాలింజొరి కెచ్చి మమ్మ నేడు మీ యగ్గ వత్తాం.
ఆ ప్రేమను గుర్తెరిగితే
ఓని ప్రేమతిని మీరు తెలుసుకుంటే గనక
ఆయన్ని వదిలిపెట్టి ఉండలేరు.
ఓనిని విడిచి మీరు మందాలేరు.
కనుక ఆయన్ని మీరు ఎప్పుడు వెతకాలని ఆశతో వచ్చాం.
ఓనిని మీరు బెస్కెట్కి మెక్కవలింజొరి కెచ్చి, మీకు కెత్తవలింజొరి కెచ్చి మమ్మ వత్తాం నేడు.
ఇక్కడికి చాలా మంది సేవకులు వస్తూ ఉంటారు.
ఇక చాలా మంది కూడా ఇక సేవ తుంగనోరు వాతరు.
వాళ్ళు బైబిల్ ఇస్తూ ఉంటారు.
ఓరు మీకు బాత బైబిల్ ఈసరు మంతోరు.
వాళ్ళు ఏదైనా చేతనైన సాయం చేస్తూ ఉంటారు.
ఓరు ఓరికి కైదనత్త సాయంత మీకు తుంగోరు మంతోరు.
వీటిలన్నిటికంటే
దీనికంటే
ఆయన ప్రేమను పొందుకోవడం గొప్ప.
ఓని ప్రేమతిని మనడు తెలుసుకుంటమే గొప్ప.
అందులో ఉన్న ఆనందాన్ని మీరు గుర్తెరిగి
దాటి మందని సంతోషతిని మీరు మెక్కి మనం తెలుసుకుని
జీవితాంతం మొత్తం ఆయనతో ఆనందంగా గడపాలని ఆశపడుతున్నాం.
మీరు డొల్లని లెక్కది కూడా ఓని ప్రేమతోటి మటుకు మీకు అచ్చ ఆనందం దొరికితే
మీరు అలాంటి ఆనందం పొందుతారని
మీరు అలాంటి సంతోషం పొందవాలింజోరే మమ్మ మీకు ప్రేమతోటి ఈ మాట కెచ్చోరు మిందాం.
ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం. అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు. తప్పుడు ఇస్తున్నాడు. కేంజటి దాదలోరే, నేండు ఇగ్గ ఇంతకు మున్నే ప్రసాద్ అయ్య గారు, రాయలన్న గారు, తర్వాత అల్లూరు గుంటూరు నుంచి వచ్చే వత్త జేజమ్మ అయ్యగారు ఊరంతా వత్తరు. అలాగే తేజ, ఇంతకు మున్నే తిరిగిత అన్నాలు, ఈరంతా కూడా మమ్మ మీ సెంక బెగ్గత్కు, ఏతికి, నాటెంకి, నాగరికత దూరం మిందరో అలాంటోరగ్గ అంజి దేవుడి ప్రేమతిని కెత్తకడింజోరు వత్తాం. కేంజ్తిరే? యేసు ఇందనోండు మతం సెంక ఓండు వాదిల్లో. కేంజటే? యేసు ఇందనోండు మనిషిని సెంక వత్తోరు. ఇత్కు మనలాంటి జనత సెంక వత్తోరు. బేనోరత్కు ఈ లోకతే తప్పు బాతో, మంచి బాతో తెలియక బ్రతుకోరు మిందోరో, అలుంటేరు సెంక ఓండు ప్రాణం విడుస్తున్నది ఈ లోకత్కు వత్తోరు. ఓండు బాత కెత్తో ఇత్కు అంజోరు అంజోరే, దునియాత్ పొర్రో చాలా మంది పజ మిందోరు. ఓరికి అందరికీ నా ప్రేమ ఇరకిల్లే. మీరు తెలుసుకుంటారు కాబట్టి మీరు అంజి నా ప్రేమతిని ఓరికి కెల్లాటి. నన్న కూడా ఓరికి ప్రేమిస్తున్నాను ఇంజోరు కెల్లాటి. ఇంజోరు కెచ్చి ఓండు కెత్త మాటకి మమ్మ మీకు నేడు కెచ్చనాను. అర్థమత్తే? మీ సెంద మమ్మ కుర్మి తుంగితాం. మీ సెంద మమ్మ పసుపండు తుంగితాం. మీ సెంద మమ్మ భూమి పండు తుంగితాం.
ఇదంతా ఒరొ మతం అయ్యో. యేసు ఇందనోండు మతం సృష్టిస్త వాదిల్లో. కేంజ్తిరే? ఇదొరొ మంచి మార్గం, ఇదొరొ మంచి అర్రి, ఇదొరొ మంచి బాట మన మనసు బతకనాకి. కేంజ్తిరే? దీని సంకే మమ్మి నేండు మీ అగ్గ వత్తం. మీరు అత్త ఆటింగ్ కూడా కేంజ్తిరి మంచిగా, ఈ ఆటింగ్ కూడా కేంజనీరు. మీరు చాలా మంచివారు. మాకు చాలా మోరల్గుప్ప పక్కాతే కానీ, ములకలపల్లి పక్కాతే కానీ ఇలా నాకు మింద. అవంత విడిసి ఇగ్గ బారి వత్తం ఇత్కు మీరు చాలా దూరంగా మినీరు. అర్థమత్తే? అందుసంక మీమిని ప్రేమిసి ఒక్కసారి మమ్మి వత్తం, ఈ పాలు గుంటూరు నుంచి కూడా ఈ అన్నలూరు దాదలూరు అంతా వస్తారు. ఒకసారి రండి అన్న కొంచెం ముందుకి. ఫస్ట్ టైం గుంటంతో వచ్చినటువంటి వారు. ఈరు గుంటూరు నుంచి వస్తారు దాదలూరు. ఓరంతా దాదాపు 180 కిలోమీటర్ బెచ్చోటి, 200 కిలోమీటర్. దాయటం 200, మళ్ళీ వాదటం 200. బెచ్చు మొత్తం 400 అవుతుందిలే. మరి 400 దూరం నుంచి మీరు ఓరిని పున్నీరు, పుత్తిరే. కానీ మీ గురించి ఓరి నాటి నుంచి ప్రార్థన తుంగితోరు. కేంజ్తిరే? మీకు ఒరొ దాదలోరు మిందోరు గుంటూరు. అర్థమత్తే? కాబట్టి ఓరి సంక అలసటి. దీనికి అందరికి ముఖ్య కారణం ఈరిరువురు, ఈ దాదలోరు ఇరువురు. ఈరి పెరికే మమ్మంతా నిచ్చి దేవుడి ప్రార్థన తుంగోరు నేండు మీ అగ్గ వత్తా. కేంజ్తిరే? సరే. కాబట్టి మీరంతా తెలుసుకున్నట్టు సాయి మందాటి, మంచిగా మందాటి, మీ పిల్ల జల్ల, డోక్రి నానో, ముక్కలు ముయిత్తోరు అంతా కూడా సంతోషం మందవాలని జరిగించి మమ్మ నేండు మీ అగ్గ వస్తాం. కేంజ్తిరే? ఇత్త పుస్తకం బేర మత్కు చదివిసాటి, వాక్యం తెలుసుకున్నట్టు, మీకు నచ్చకే నమ్మాటి, ఇల్లకపోతే విడిసే. కేంజ్తిరే? ఓకే. మరి మీ శంక దాదలురే, ఈరు ఇచ్చో దూరం నుంచి వస్తారు కాబట్టి ఒకసారి తబడి దనకడ మన్నాట్లోరు అంతా. తబడి. రైట్. అలాగే మాకు సహకరిస్తా మరి మడకం భీమన్న పటేల్, మా పటేల్ గారు, మా మామలు, కేక్టి నీతోడు ఇవ్వడం తర్వాత సంగతి కానీ మాకు మామలు. కాబట్టి ఓని శంక ఒకసారి తబడి దనకడ మన్నాడే మామగారు. రైట్. చిన్న ప్రార్థన చేసి.
వీలు కలిగిన వారు మోకరించండి, లేదా నిలబడండి.
మోకరించుకుంటే మోకరిసాగి. కుదరికే మోకరిసాగి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, పరమదివ్య తండ్రి, స్తోత్రములు, స్తుతులు, ఘనత, మహిమ నీకే ప్రభు. అయ్యా, ఇప్పటి వరకు మమ్మల్ని కంటికి రెప్పలా కాచి కాపాడి, మా ప్రయాణమంతట్లో, మా మార్గమంతట్లో మీరు తోడుగా ఉండి, మమ్మల్ని మీ రెక్కల నీడ భద్రపరిచినందుకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి.
ఇదిగో తండ్రి, ఈ యొక్క గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి జనాలు, ఈ ప్రజలు మీ ప్రజలు ప్రభా. కుటుంబాల్లో వీరు అన్యోన్యంగా శాంతి సమాధానాలతోటి మరియు ఆరోగ్యకరంగా ఉండాలనేటువంటి ఆలోచన ప్రభు. అయా, మీ చిత్తాన్ని వీరి జీవితాల్లో జరిగించండి తండ్రి. అయా, మీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఈ కుటుంబాల్లో కార్యం చేయండి తండ్రి. వీరి హృదయాలను మీరు ముట్టండి అయ్యా. అయా, వీరి ఆత్మను మీరు స్వస్థపరచండి తండ్రి. వీరికి ఉన్నటువంటి ప్రతి విధమైన పాపదోషం తొలగించి, అయా, రక్షణ పొందడానికి, యేసుక్రీస్తుని ఇంకా ఎక్కువ తెలుసుకోవడానికి, మేము చేయగలిగిన ప్రతి సహాయం మా ద్వారా చేయబడటానికి మీరు మమ్మల్ని ప్రోత్సహించండి ప్రభు. అయా, ఇక్కడ కూడి వచ్చినటువంటి కుటుంబాల్లో వారందరినీ దీవించండి తండ్రి. వారు చేయించినటువంటి పరిచర్యను ఆశీర్వదించండి తండ్రి. వారికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని, శక్తిని, వనరులను మీరు దయచేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తిరుగు ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి ప్రభు. ఆయా బట్టలు డిస్ట్రిబ్యూట్ చేయుచుండగా ఎవరికి ఏ అక్కరతలు ఉన్న వారు సక్రమంగా తీసుకునేటువంటి శక్తిని వారికి దయచేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, మా యొక్క పరిచర్య అంతటిని మీరు తోడుగా ఉన్నందుకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రం తండ్రి. ఆయా వాతావరణాన్ని మీరు స్వాధీనపరచుకోండి తండ్రి. ఈ కుటుంబాల్ని, ఈ కుటుంబంలో నుండి ప్రతి విధమైనటువంటి శోధనని, వారి యొక్క అవసరాన్ని మీకు సమర్పించుకుంటున్నాం అయ్యా. మేము చేయించినటువంటి ఈ ప్రార్థన త్వరలో రానున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
నుంచి, ములకలపల్లి నుంచి, దూరం నుంచి మరి వారు మీలాగా వాళ్ళు కూడా కష్టపడేటోళ్ళు ఇదంతా ఇచ్చింది. మరి ములకలపల్లిలో కొంచెం చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటోళ్ళు, కూలీ పని పోయేటోళ్ళు, మరి గుంటూరులో వాళ్ళు వ్యాపారాలు చేసుకునేటోళ్ళు అందరి కష్టం మీకు ఇస్తున్నారు. ఎందుకంటే నిజమైన దేవుణ్ణి తెలుసుకుంటారన్న ఉద్దేశంతో. మళ్ళీ పోయిన సంవత్సరం వచ్చాక మీ దగ్గరికి, ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం ఇంతకన్నా, పోయినసారి బట్టలు ఒకటే ఇచ్చాం అంతేనా? ఈసారి బియ్యం ఇచ్చాం, బకెట్లు ఇచ్చాం. వచ్చే సంవత్సరం మీరు మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకుంటే ఇంకా వేరే కూడా ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. వినపడుతుందా? అలాగే ములకలపల్లిలో మాకు వనమా రమాదేవి గారని మిమ్మల్ని ప్రేమించి మరి కొన్ని బియ్యం ఇచ్చింది అక్క, కొన్ని బిస్కెట్ ప్యాకెట్లకు డబ్బులు ఇచ్చింది. మరి ఆమెను కూడా జ్ఞాపకం చేసుకోండి మీరు. ఓకే, ఓకే. అంటే గుంటూరు నుంచి వచ్చారు వాళ్ళంతా, బట్టలు ఇచ్చారు. మమ్మల్ని ఎప్పుడు జ్ఞాపకం చేసుకోండి. మేము తెలియజేసిన దేవుణ్ణి కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఓకే, రైట్. బోరింగ్ సార్ ప్రసాద్ గారితో మాట్లాడు.
అది అయ్యగారు కెత్త కదా? మమ్మ ఇది ఇంకొక మాట జప్పును. ఇది లోతు కొరొ ఒరొంటే, ఒరొ బకెటే, మనిషి కొరొటి పైసా దాయమాటే. మీరు నిమ్మ మంచి సదిరి సొరవ. కేంజ్తిరే? నిమ్మ లోతు కొరొటే. మొత్తం 40 లోకు, 35 ఇత్తరు కదా? బెచ్చడు మాత్రం 40 వాట్తరు. 40 వాట్తరు సదిరి. మరి బేనూన్ వర్రెత్కు నిమ్మ లోతు కొరొండే.
మౌనంగా ఉండకు యేసయ్యా, మాటలాడరావయ్యా యేసయ్యా. బ్రతుకలేనయ్యా ఈ మౌన జీవితం, బ్రతుకలేనయ్యా ఈ మౌన జీవితం. ఒక్క మారైన నాతో పలుకు యేసయ్యా, ఒక్క మారైన నాతో పలుకు యేసయ్యా. కన్నీళ్ళతో నా కష్టాలతో, కన్నీళ్ళతో నా కష్టాలతో, నా గుండె బరువు భారమైనదే. నే బ్రతకాలని ఆశ నాలో చచ్చిపోయెనే. నా గుండె బరువు భారమైనదే. నే బ్రతకాలని ఆశ నాలో చచ్చిపోయెనే. నా చేయి విడువకు యేసయ్యా, నాకు దూరమవ్వకు యేసయ్యా. నా చేయి విడువకు యేసయ్యా, నాకు దూరమవ్వకు యేసయ్యా. ఉండలేనయ్యా విడి క్షణమైనను, ఉండలేనయ్యా విడి క్షణమైనను, నా చేయి విడువక నడిపించు యేసయ్యా, నా చేయి విడువక నడిపించు యేసయ్యా. కన్నీళ్ళతో నా కష్టాలతో, కన్నీళ్ళతో నా కష్టాలతో, నా గుండె బరువు భారమైనదే. నే బ్రతకాలని ఆశ నాలో చచ్చిపోయెనే. నా గుండె బరువు భారమైనను నన్ను ఓదార్చువాడవు నీవే యేసయ్యా. నన్ను ఆదరించువాడవు నీవే యేసయ్యా. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపాశక్తి సంపూర్ణుడా, మహోన్నతుడు అయిన మా పరమ తండ్రి, నీ పాద సన్నిధిలో కృతజ్ఞతతో అయ్యా స్తుతి చెల్లిస్తున్నాం. ఇప్పటి వరకు ఏ మంచి మాలో కనిపించకపోయినను, ఏ అర్హత యోగ్యత లేకున్నప్పటికీ నీ ప్రేమ చేత, నీ కృప చేత మమ్మల్ని సజీవులుగా నడిపించినందుకై, బ్రతికించినందుకు కృతజ్ఞత స్తుతులు.